నమస్తేనా? నీ పేరు ఏం పేరేనా?
గోపాల్ సార్.
ఏ ఊరన్నా? మండలం ఏది?
సీమెల.
సిబెల్లగల. అన్న, నువ్వు త్రిశూల్ వేసి ఎన్ని రోజులు అయిందన్నా ఉల్లి పొలంలో?
పది రోజులైంది సార్.
పది రోజులు అయిందా? ఇప్పుడు పది రోజుల తర్వాత ఎలా ఉందన్న నీ పొలము?
బాగుంది సార్. పైర నలుపు వచ్చింది, పిలకలు ఎక్కువ వచ్చినవి.
బాగుందంటే ఎలా ఉంది?
బాగుంది. ఎలా ఉంది అంటే నల్ల పైర నల్లగా అయింది, పిలకలు ఎక్కువ వచ్చింది.
ఆ, పిల్లకాయలంటే కొసులు ఎక్కువ వచ్చినాయి.
కోసలు
ఆ ఆ రోజు గడ్డ ఉరకం కూడా కొంచెం ఉండేనా?
కొద్దిగా పర్వాలేదు, గడ్డ సైజు కూడా పెరుగుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది.
ఆ, కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని కొసులు వచ్చినాయి మీకు ఎక్కువ అంటే?
పన్నెండు దాకా పన్నెండు దాకా వచ్చింది సార్. ఇది
ఆ,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
పన్నెండు కొసులు వచ్చినాయి. త్రిశూల్ వేయడం వల్ల ఉల్లిగడ్డ రైతుకైతే మంచి ఆ, లాభం ఉంది అంటావు?
మంచి బెనిఫిట్ ఉంది సార్.
మంచి బెనిఫిట్ ఉంది. ఓకేనా?
పర్వాలేదు, వేసుకోవచ్చు సార్. ఎన్నిసార్లు అయినా వేసుకుని. మామూలుగా ఇప్పుడు ఫర్టిలైజర్ మందులు ఉండవు కదా, అది కాకుండా కూడా ఇది వేసుకొని కూడా పంట తీసుకోవచ్చు అని నా నమ్మకం.
ఆ, తీసుకోవచ్చు. అవునండి.
చెప్పినాం సార్, వేయించినాం. మా పిల్లలకి ఒక ఇద్దరు పిల్లలకి వేయించినాం సార్.
అంటే మీకు నచ్చిన తర్వాత.
పిల్లోడు కూడా వేసినాక పది రోజులకే పైర నల్లగా అయిందని చెప్తున్నారు సార్.